హాయ్ అండి, ముందుగా అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఏంటంటే బీరకాయ పాదుకి పిందులు పండిపోతున్నాయని చెప్పాను కదండి. వాటి కోసం అయితే ఇక్కడ కొద్దిగా వాటర్ తీసుకుని ఆ వాటర్లో కొంచెం పసుపు వేసుకుని ఈ విధంగా మొత్తం కలిసిపోయేలాగా వాటర్లో ఈ పసుపు మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుని ఈ విధంగా బాటిల్లోకి తీసుకోవాలండి. ఒక బాటిల్లోకి తీసేసుకుని స్ప్రేయర్ లాంటిది పెట్టేసుకుని స్ప్రే తోటి స్ప్రే చేసేసుకోవాలండి బాటిల్ తోటి. నాకు ఇక్కడ ఈ బాటిల్ మూత పట్టట్లేదని వేరే బాటిల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నానండి. ఆ పసుపు వేసుకున్న వాటర్ని వేరే దాంట్లోకి వేరే ఒక బాటిల్లోకి తీసుకుని ఇలాగా బీరకాయ పాదు మొత్తానికి కూడా స్ప్రే చేసుకుంటున్నానండి. బీరకాయ పాదు ఒక్కటే కాదండి, కాకరకాయ పాదు కూడా పిందులు అక్కడక్కడ పండిపోతున్నాయండి. వాటికి కూడా ఈ విధంగా మొత్తం ఈ రెండు పాదులకు కూడా ఇలాగ స్ప్రేయర్ తోటి స్ప్రే చేసుకుంటున్నానండి. ఇలాగ మొత్తం స్ప్రే చేసుకుంటే మనకి పిందులు అనేవి మాడిపోకుండా ఉంటాయంట. అందుకనే ఈ విధంగా అయితే స్ప్రే చేసుకుంటున్నానండి పసుపు కలుపుకున్న వాటర్ని. ఇలాగ మొత్తం స్ప్రేయర్ తోటి స్ప్రే చేసేసుకోవాలి మొత్తం పాదు అంతటికి కూడా, ఇటువైపున అటువైపున కూడా ఇక్కడ చూపించిన విధంగా స్ప్రే చేసేసుకోవాలండి. మొత్తం కూడా ఈ కలుపుకున్న వాటర్ మొత్తం కూడా స్ప్రే చేసేసుకుంటున్నాను నేను. చూసారు కదా, ఇక్కడ మనకి పండిపోయిన పిందులు అయితే మీకు కనిపిస్తున్నాయి కదండి. చాలా పిందులు అయితే వచ్చాయండి రావడానికి మాత్రం. అంటే దీనికి ఎటువంటి మనం మందులు లాంటివి ఏమి కొట్టట్లేదు కాబట్టి ఆ పిందులు ఇంకా అలా మాడిపోతున్నాయి అనమాట. అదే బయట అయితే వేరేవి ఆ పిందె అలా నిలబడిపోవడానికి అయ్యో మందులు కొడతారంటండి. బట్ మనం అవి ఏవి కొట్టట్లేదు కాబట్టి ఇవి ఈ విధంగా అయితే పండిపోయి రాలిపోతున్నాయండి. అందుకనేసి ఇలాగ మన ఇంట్లో ఉన్న వాటితోనే చిన్న చిన్న టిప్స్ ఉపయోగించేసి వీటిని కూడా రాలిపోకుండా చక్కగా మనం కూరగాయలను ఇంటి వద్ద పండించేసుకోవచ్చండి. ఇవే కాదండి, ఇంకా చాలా వేయాలనుకుంటున్నాను నేను. ఆల్రెడీ నేను పొలంలో వేసినవి అవన్నీ ఏంటంటే వర్షాలు ఎక్కువ అవడం వల్ల అవి చనిపోయాయని చెప్పాను కదండి. మొత్తం వంకాయ మొక్కలు అలాగే ఆనపకాయ పాదులు చాలా అయితే పెట్టాను కదండి. నేను వీడియో కూడా చేసి ఉంటాను ఆల్రెడీ, దాని మీద ఫుల్ వీడియో చేశానండి. చాలా అయితే పెట్టుకున్నాను కానీ అవన్నీ ఇంకా వర్షాలకు అలా అయిపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే పశువుల కోసం దానా తీసుకొచ్చామండి. ఈ దానాని ఎలా పెడతామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మనం ఎంతైతే పెట్టాలనుకుంటున్నామో అంతా తీసుకోవాలండి. అంటే మేము మొదటిసారి పెడుతున్నాం కదా, అందుకనే ఇంకా కొంచెం తక్కువగానే వేస్తున్నామండి. అవి తినేదాన్ని బట్టి ఇంకా రేపు అలా పెంచుకుంటూ పెడతామన్నమాట. రెండింటికి కలిపి దీనిలో అయితే నానబెట్టుకుంటున్నామండి. ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నెతోటి ఇంకొక గిన్నెలోకి వేసేసుకుని ఇలాగ ఒక 3 గిన్నెల వరకు వేసేసుకున్నామండి. అంటే మరి ఎక్కువ కూడా నానబెట్టుకోవచ్చు, కానీ అవి మళ్ళీ తినకపోతే వేస్ట్ అయిపోతుంది కదా అనేసి ముందుగా అయితే ఇలాగ కొంచెం మొత్తంలో అయితే నానబెట్టేసుకున్నామండి. దీన్ని నానబెట్టుకోవాలంట, అందుకనేసి ఇలాగ మనకు కావాల్సిన కాడికి దానాన్ని తీసుకుని దీనిలో వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసేసుకోకుండా అవి నానడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి. దీని స్మెల్ ఏంటంటే ఎలా ఉందంటే కొంచెం బూస్ట్ స్మెల్లా ఉందండి. స్మెల్ అయితే బాగుంది. ఇది పట్టుకోవడానికి కూడా చాలా మెత్తగా ఉందండి. ఇలాగైతే నీళ్లు వేసేసుకుని దీన్ని మధ్యాహ్నం నానబెట్టుకున్నామండి. సాయంత్రం ఇంకా అవి పాలు తీసే ముందు అయితే వీటికి పెట్టేసామండి. 4 లోపు అయితే పెట్టేసాము వీటికి. ఈ రెండింటికి హాఫ్ హాఫ్ చేసి పెడదామనేసి ఇక్కడ రెండిట్లకి కూడా 2 గిన్నెలు అయితే తీసుకుని పెడుతున్నానండి. దానికి ఆల్రెడీ స్మెల్ వచ్చేస్తున్నట్టుంది, కంగారు పడిపోతున్నాయి అనమాట. ఇలాగ ముందుగా ఒక దానికైతే పెట్టేసుకుని దీనికి పెడుతుంటే అది కూడా పీల్చేస్తుంది చూడండి. అదైతే చక్కగా తలకాయ చక్కగా ఊపుతుందండి. ఏవైనా మనం తీసుకొచ్చేటప్పుడు, లేదంటే దానికి ఆకలి వేసినప్పుడు, ఇంకా లేదంటే మనం ట్యాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ట్యాప్ విప్పుతున్నాం అనుకోండి, దానికి వాటర్ వేసింది అనుకోండి, అది ఇంకా చక్కగా తలకాయ ఇంకా ఊపుతూనే ఉంటుందండి. తెమ్మని ఇలా ఇలా ఇంకా ఊపుతూనే ఉంటుంది అనమాట. సో అలా అయితే దానికైతే అదైతే బాగా తెలుస్తుంది అనమాట. ఇటువైపు ఇప్పుడు నేను దీనికి పెడుతున్నాను కదండి, ఇదైతే అంతగా తెలియదు కానీ అదైతే బాగా తెలిసింది. దానికి ఏం కావాలన్నది అది పిలిచేస్తుంది అనమాట. ఇలాగా ఈ రెండింటికి కూడా ఈ దాన అయితే పెడుతున్నానండి ఇక్కడ. ఆ రెండు కూడా చక్కగా తినేస్తున్నాయి. ఇంకా ఇవి ఇలాగా తింటున్నాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగ డైలీ అయితే ఇవి దానా అయితే పెట్టాలంట, నానబెట్టుకుని పెట్టాలంటండి. మేము ఫస్ట్ టైమే కదా, సో వేరే వాళ్ళు కనుక్కుని ఈ విధంగా అయితే నానబెట్టి పెడుతున్నామండి. ఇలాగే రెండింటికి సరిపడగా అయితే పెట్టేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా అందులో వేసేసి పెట్టేస్తే తాగేస్తాయండి. అలాగే ఇంకొక విషయం అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా రెండింటికి కూడా ఈ ఫుడ్ అనేది పెట్టేస్తున్నామండి. దానా బాగానే తింటున్నాయండి. ఇలాగే ఈ దానా మొత్తం తినేసిన తర్వాత దానిలోనే కొన్ని వాటర్ కానీ, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కానీ పోసేస్తే తాగేస్తాయండి. అలాగే ఇంకా వీటి పిల్లలు ఉన్నాయి కదండి, బుజ్జి, లక్ష్మి, ఆ రెండు కూడా ఇంకా పాలే తాగుతున్నాయండి, తల్లి పాలే తాగుతున్నాయి అనమాట. గడ్డి ఫస్ట్ పుట్టిన పిల్ల దూడపిల్ల అయితే కొద్ది కొద్దిగా అలాగా మనం విరిచి పెడుతుంటే, గడ్డిని చిన్న చిన్న ముక్కల కింద చేసి పెడుతుంటే అది తింటుందండి జాయిగా. ఇంకొకటి అయితే అసలు తినట్లేదు, ఓన్లీ పాలే తాగుతుందండి. ఇక్కడ ఏంటంటే నేను పాలు తీద్దామనేసి ట్రై చేస్తున్నానండి, కానీ భయం వేస్తుంది అనమాట పట్టుకున్నామంటే. అంటే అది ఏం చేయదు కానీ కొత్తగా ఉండి ఏదోలాగా అనిపించిందండి నాకు. ఏదో స్లోగా అలా తీసాను కానీ ఇంకా కొంచెం సేపు తీసేసి అలాగ వదిలేసానండి, మళ్ళీ ఇచ్చేసాను అనమాట. అంటే నేర్చుకుందాం అనేసి ఇక్కడ పాలైతే తీయడానికి ట్రై చేశానండి.
పైగా అంత ధైర్యంగా ఎలా తీయగలిగానంటే అది కొత్త వాళ్ళు తీసినా సరే చక్కగా తీపించుకుంటుందండి. మనిషి ఎదురు నుంచుని అలాగా సవర్ చేస్తూ ఉంటే కొత్త వాళ్ళు అయినా సరే చక్కగా తీయించుకుంటుంది. ఇంకొక గేదె ఉంది కదండి, అదైతే అసలు సరిగ్గా తీపించుకోదనమాట పాలు. ఇది చక్కగా అలా నుంచుని ఎంతసేపు తీసినా సరే అలా తీయించుకుంటూ ఉంటుందండి. ఇలా అయితే నేను తీస్తున్నప్పుడు స్లోగా వస్తుందండి. ఎలా అంటే మనం ఇంజెక్షన్ చేసేటప్పుడు సూది ఉంటుంది కదండి, ఆ సూదిలో వాటర్ వేసేసి ఆ ఇంజెక్షన్ ఇలా పిండితే అలా స్లోగా మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుందో అలాగ వస్తుందన్నమాట స్లోగా. అంటే ఫస్ట్ టైం కదా అందుకనేసి ఇంకా అలా అనిపించింది అనమాట నాకు. ఇలాగే ఇంకా కొంచెం సేపు తీసేసి ఇంక వదిలేసానండి. ఇలాగే ఇంకా అప్పుడప్పుడు తీస్తుంటే అలవాటు అవుతుందనేసి నేర్చుకుందాం అనేసి తీస్తానండి. సో చూస్తారు కదా, నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు చూస్తూనే ఉండండి sirisha everything ఛానల్ని. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching our channel.